ఏమే,
ఆ వస్తున్నా.
నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో. ఏమిటి వినిపించిందా?
ఆ ఏమే ఓసే అనకపోతే భాగ్యలక్ష్మి నేను డ్యూటీకి వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ టాక్సీ రాముడి రూటే వేరు. అవును, అసలు నువ్వు బయటకు ఎందుకు వచ్చావు? నిన్నెవరమ్మన్నారు? లోపల నుంచే అలాగేనండి అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ భాగ్యలక్ష్మి రూటే వేరు. సరే మీరు వెళ్ళండి, నేను తలుపేసుకుంటా. అవునండి, గోదావరి ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకండి?
గోదావరి ఎక్స్ప్రెస్ దేనికి?
అబ్బే ఏం లేదు, ఇందాక పాలవాడు అడిగితేను. సరే మీరు వెళ్ళండి, నాకు పనుంది.
గోదావరికి టైం అడిగిందంటే కొంప తీసి చచ్చ, లక్ష్మి అలాంటిది కాదు. ఒకవేళ స్కూల్లో దాన్ని ప్రేమించిన కుర్రాడు గుర్తొచ్చి
నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం, నన్ను బ్రోవమని భాగ్యలక్ష్మి నువ్వా? సారీ.
అన్నిటికీ తొందరేరా నీకు, కాస్త వెనక ముందు చూసుకోవద్దు. దెబ్బ తగిలిందమ్మా?
లేదండి,
దెబ్బ నాకు తగిలింది. భాగ్యం నువ్వులవా?
మళ్ళీ వస్తానండి.
అలాగే. అమ్మో, నాకు ఆఫీస్ టైం అయిపోయింది. నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం.
దేనికండి గావు కేక పెట్టి పిలిచారు? ఏం పని?
ఏం పనే చెప్తా. ఆ రాంబాబు గారు నీకు డాష్ ఇచ్చాడుగా, దెబ్బలు ఏమైనా తగిలినాయేమోనని.
లేదండి, అదేమిటో అస్సలు తగల్లేదు.
అస్సలు తగలేదా?
తగల్లేదు.
కానీ నాకు తగిలిందిగా బాగా గట్టిగా. ఇదిగో ఇక్కడ. అచ్చరే, వాడితో ఏంటి మళ్ళీ వస్తానని చెప్తున్నావు? అంటే రోజు.
చిచి, పాడు మాటలు. మళ్ళీ వస్తానని చెప్పింది సావిత్రమ్మ గారితోనండి.
ఓహో, ఆవిడతో చెప్పావా? నేను ఇంకా వాడుతూనేమో అనుకున్నా.
ఏమిటో అలా దిగులుగా నిలబడి చూస్తున్నావు?
అదే ఏం లేదు నాన్న.
ఏమిట్రా ఇంట్లోంచి సామాను బయటపడేస్తున్నాడు?
చూద్దాం పద.
పద.
మారు పేరుతో ఉత్తరం రాస్తాడా? వాణ్ణి నా టాక్సీలో గుర్తించి చంపుతా. అసలు ముందు నిన్ను చంపుతా, నిన్ను చంపుతానే, నిన్ను చంపుతానే.
అగే అగే అమ్మాయి, ఏమిటైతే పెళ్ళాన్ని అలా గొడ్డు మాట్లాడి పోతావా? సిగ్గులేదు.
ఓహో, వచ్చారా? కోడల్ని స్వయంగా కాపురానికి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళండి.
ఏమిటా బుద్ధిమైన మాటలు? కోడలు ఏమిటి, తీసుకెళ్ళడం ఏంటి?
అడుగో మీ పుత్రరత్నం, అతని అడగండి తెలుస్తుంది. నా పెళ్ళానికి వగలు వలపులు కురిపిస్తూ ఉత్తరం రాస్తాడా? చదవండి, మీకే తెలుస్తుంది.
డియర్ లక్ష్మి, ఎన్నాళ్ళైంది నిన్ను ఇలా నోరారా పిలిచి. ఆ రోజుల్లో నువ్వు నేను చట్టా పట్టాలు వేసుకుని హాయిగా తిరిగేవాళ్ళం. ఆ రోజు నేను నెమరు వేసుకుంటూ బతుకుతున్నా.
అవ్వా
ఒక అమాయకుణ్ణి మంచివాణ్ణి బుట్టలో వేసుకున్నానని రాశావు. సంతోషం. వాడితో ఉన్నా మనం కలుస్తూ ఉండాలి అన్నట్టు నీ మొగుడు కాని మొగుడికి మన సీక్రెట్స్ అన్ని చెప్పేశావా? నిన్ను త్వరలో కలుసుకుంటాం. నీ ఆలోచనలో నిరంతరం కాలిపోతున్న నీ కమలాకరం.
చూడు నాన్న, ఎవడో కమలాకరం రాస్తే నేనంట.
అవును, ఏమిటయ్యా ఎవడో రాస్తే మా వాడిని ఆడిపోసుకుంటా.
అలా పెట్టు గడ్డి.
తొందరపడకండి, అది వెనక్కి తిప్పి అడ్రస్ చూడండి, ఎవరు రాశారో మీకే తెలుస్తుంది.
ఏమిటి వెనక తిప్పి చూసేది? వెనక తిప్పి చూడాలట. From K Rambabu, son of K Madhavaiah, retired drill master, Tirupati.
అమ్మా, నానేమన్నా ఇటు వచ్చాడా? అమ్మో నాన్న, నాకేం తెలియదు నాన్న, ఆ ఉత్తరం నేను రాయలేదు, ఒట్టు.
ఏ ఉత్తరం రా?
సిగ్గు లేకపోతే సరే, పెళ్ళైన ఆడదానికి ప్రేమ లేఖ రాస్తావా? చేతగా దద్దమ్మా. నువ్వాగు, నిన్ను రెండు కొడితే కానీ నాకు మనశ్శాంతి.
అమ్మో గసొచ్చేస్తుందమ్మా, ఒక గ్లాసు మంచిది కావాలి.
గస వస్తుందంటే ఆగండి.
ఆ ఐదు నిమిషాలు ఆగడానికి ఇదే కబడ్డీ ఆట కాదు. రై చెప్పు, ఇంత చెత్త ఉత్తరం ఎందుకు రాశావు? నువ్వు మర్యాదగా వెళ్ళి ఆ భాగ్యలక్ష్మి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగు.
మంచినీళ్ళు తాగండి,
thanks.
ఇక పరిగెత్తండి.
చచ్చిన పరిగెత్తను, నేను ఎక్కడే నిలబడతాను, నీకేమైనా అభ్యంతరమా?
నాకు అబ్జెక్షన్ రా, మర్యాదగా చెప్పు, ఈ ఉత్తరం ఆ పక్కింటి ఆవిడకి ఎందుకు రాశావు?
అమ్మా నాన్న, అమ్మా చూడవే.
ఏమండి?
ఇదిగో నాన్న, అసలు ఏం జరిగిందంటే,
ఆ ఉత్తరం ఆయన నాకు రాశారండి, పక్కింటి ఆవిడికి కాదు.
నీకా? దేనికి?
బహుశా మీ చేత నన్ను తిట్టించడానికి అయి ఉంటుంది కదండి.
అవును, కళ్ళబొల్లి కబుర్లతో మా అమ్మా నాన్నని బుట్టలో వేసుకుని నా పెళ్ళాన్నంటూ నువ్వు వాడుతున్న నాటకాన్ని బయట పెట్టడానికే ఈ ప్లాన్ వేశాను.
అదేమిట్రా అలా ఉత్తరం రాయడం తప్పు కాదు?
నాకు బీపీ పెరకమునిపే జైకి క్షమాపణ చెప్పు.
ఏం కావాలి సార్?
ఇంత గలీజుగా పెట్టుకుంటే ఎవరు కొంటారమ్మా? అన్ని శుభ్రంగా పెట్టుకోవాలి. అక్కడ చూడు,
అలాగే సార్ అని సర్దుతాను.
సార్ ఇదెంత సార్?
రెండు రూపాయలు,
ఇదెంత సార్?
ఒకటిన్నర రూపాయి.
ఇది సార్?
పావలా కావాలా?
కావాలి కానీ రేట్లేంటి సార్ మరీ ఇంత తక్కువగా ఉన్నాయి?
ఈ కొట్టు నాదైతేగా.
హాయ్ రా బాబు, ఎలా ఉన్నా?
హాయ్ రాణి, బాగున్నాను. ఏమైపోయావు, ఎక్కడున్నావు?
నీతో చాలా చెప్పాలి. మన ఆఫీస్ ఎలా ఉంది? బాస్ నిన్ను ఇంకా ఫ్రై చేసుకు తింటున్నాడా?
ఫ్రై అంటే
నువ్వు ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయికి తప్ప నీ హృదయంలో ఇంకొకరి స్థానం లేదని నిరూపించు. ఆ అమ్మాయి పెట్టే బేడా తీసుకొని పరిగెడుతుంది. ఆ తర్వాత you will be happy.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
నేను నీకు చాలా విషయాలు చెప్పాలి. సాయంత్రం నాలుగు గంటల గాంధీ పార్కురా, నాకు నీ సహాయం కావాలి.
సహాయమా? ఏమిటది?
ఇప్పుడేం అడక్కు, అడిగినా నేనేం చెప్పను. సరిగ్గా నాలుగు గంటల గాంధీ పార్కురా, లేకపోతే నా మీద ఒట్టే.
రాంబాబు.
ఏమే, ఏంటి అలా పోయావు? ఎవరతను?
అతను నా పాత కొలీగ్, పేరు రాంబాబు. సాయంత్రం నాలుగు గంటలకి గాంధీ పార్క్ రమ్మన్నాడు. నాతో ఏదో పనుందంట.
నీతో పని ఉందా? గాంధీ పార్కులోనా? సాయంత్రం నాలుగు గంటలకి. ముందు ఇంటికి పోదాం, నా గన్ను క్లీన్ చేయాలి. దా.
అమ్మో అమ్మో, ఎన్ని దెబ్బలు కొట్టాడో. వాడి చేతులు ఇరిగిపోను, వాడి శార్థం పెట్ట, వాడమ్మ కడుపు మాడ ఎంతెంత దెబ్బలు.
సర్లే, నీ కొడుకేదో కొట్టు పని చేసి ఉంటాడు, లేకపోతే ఎవ్వరూ అకారణంగా ఈ లెవెల్లో కొట్టరు. ఏం జరిగిందిరా?
ఏమండి, మాట కూడా పడిపోయింది, డాక్టర్ని పిలవండి.
అబ్బే మరేం పర్వాలేదండి, ఇందాక నుంచి అరిచి అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారని డాక్టర్ గారు సైలెన్సర్ బిగించారు అంతే.
అలాగా? ఆ సదుపాయం ఉందని తెలిస్తే వీడు పుట్టగానే బిగించుండేవాడిని. వెధవ మాట పలుకు లేకుండా పడుండేవాడు. ఏదో అరవకుండా పడుకో.
అయ్యో, ఉన్నదొక్కగానొక బిడ్డ, హాయిగా సంతోషంగా కాపురం చేసుకుంటాడు అనుకున్నాను. ఒరే, నీకు పుణ్యం ఉంటుంది, అసలు ఏం జరిగిందో చెప్పరా.
మాట ఉన్నప్పుడే మనల్ని వెలివేసి సొంత నిర్ణయాలు తీసుకున్నాడు. ఇప్పుడేం చెప్తాడు? ఇంటికి వెళ్దాం పదా, ఆ పిల్లని నిలదీసి అడుగుతాను, అసలు విషయం బయటకు వస్తుంది. అరే ఏమిటయ్యా మళ్ళీ మన వీధికి తీసుకొచ్చావు? మనం వెళ్లాల్సింది కళ్యాణ మండపానికి.
తెలుసు సార్, మా ఇంటికి పాలు పోసేవాడు వచ్చే టైం అయింది, వాడిని పంపించేసి వెళ్ళి.
నీ అమ్మకడు బంగారం గాను, ఆడదంటే అంత అలసుగా ఉందంటయ్యా నీకు?
ఒక్కసారి కారా నీ చెంప చెడమడా వాయించేస్తాను. సిగ్గులేదు. పెళ్ళాన్ని అనుమానిస్తున్నావంటే నీ ప్రతాపం ఏంటో అర్థమైపోయింది. చూడటానికి గుడ్డు రాలేకున్నావు, ఏ లాభం?
తొందరగా పదవయ్యా, కావాలంటే మీ ఆవిడని కూడా వెంట పెట్టుకెళ్దాం.
ఇది బాగుంది, అలా చేద్దాం. లక్ష్మి లక్ష్మి లక్ష్మి,
దేనికా ముదనష్ట ఏడుపు? చేతులారా చేసుకున్నావు తొందరగా పని.
ఎంత పని చేశావు లక్ష్మి, ఇప్పుడు నేను ఎట్టా బతకాలి లక్ష్మి?
అడుగుతూ ఇటు బతుకు. అవును, ఇదేంటి ఇటు పాలిస్తున్నా?
భర్తగా నా ధర్మం నేను నిర్వర్తించాలి కదా sir. Railway station bus stand చూసి కళ్యాణ మండపానికి వెళ్దాం.
నాకు దండం పెట్టుకో, ఆ పూలు నా నెత్తిన చల్లు, ఆ బియ్యం నా నెత్తిన పోయి, ఆ పళ్ళు నా చేతిలో పెట్టుకో.
ఏమండి, మీ పేరేమిటో గాని కాస్త తప్పుకుంటారా?
బాబోయ్, మంగళసూత్రానికి ఇంత పవరుందా? కావును నన్ను అసలు గుర్తు పట్టడం లేదే.
పార్వతి, పార్వతి, దేవదాసులు వచ్చాను.
దేవదా, దేవదా,
నీకు కూడా మేనలాగా కుక్కలంటే భయమా?
అవును, అయ్యమ్మా,
తాళి కట్టించు.
ఆ మంగళసూత్రం తీసుకోవయ్యా. మాంగళ్యం తంతే నవజీవనం హేతువాదం. మంగళసూత్రం కట్టు కంటే భద్రాచలం నీ పెళ్ళం నీ ఇష్టం. కడితే కట్టుకో, లేకపోతే మానుకో.
అయ్యా అయ్యా ఆగండి, ఒక్క క్షణం తొందరపడద్దు. మా అమ్మని గదిలో నుంచి తీసుకొస్తున్నారు.
వీడెవడు?
ఈ పెళ్లి కళ్ళారా చూడందే చావరాని పేచీ పెడుతోంది. ఒక్క నిమిషం.
బస్ స్టాండ్ లో చూసాము, రైల్వే స్టేషన్ లో చూసాము, ఎయిర్పోర్ట్ కూడా చూసి వెళదాం సార్.
నిన్ను పీకడొక్కి చంపేస్తాను రా. ఎయిర్పోర్ట్ కూడా అయిపోయిన తర్వాత వైజాగ్ షిప్ యార్డ్కి వెళ్ళాలంటావా? కాదా, ఇంకొకప్పుడైతే నీ ఎద్దు తెలిసి ఉండేవాడిని. దిగండి, మనం వేరే కాళ్ళు వెళ్దామమ్మా.